Hi friends, Vaish recipe ఛానల్కి స్వాగతం. మనం ప్రతిరోజు తీసుకునే ఆహారంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కొన్ని అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వారంలో 2 సార్లు పెసలు లేదా పెసరపప్పును తీసుకుంటే మన శరీరానికి అవసరమైన అద్భుతమైన పోషకాలు అందుతాయి. పెసరపప్పులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. పెసరపప్పును ప్రతిరోజు తీసుకుంటే ఇప్పుడు చెప్పే ఈ పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. పెసరపప్పులో vitamin A, vitamin B, vitamin C అలాగే ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. ప్రోటీన్ ఆహారం తినాలనుకున్న వారికి పెసలు మంచి ఆహారం అని చెప్పవచ్చు. వారంలో 2 సార్లు పెసలను ఆహారంలో భాగంగా చేసుకుంటే ఇప్పుడు చెప్పే అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. పెసరపప్పులో ప్రోటీన్స్, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు, ఆకలి నియంత్రణలో ఉంటుంది. దాంతో ఆహారం ఎక్కువగా తీసుకోము. ఆ విధంగా బరువు తగ్గటానికి పెసలు సహాయపడతాయి. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా దీనిలో ఉండే ఫైబర్ పొట్టను ఆరోగ్యంగా ఉంచుతుంది. జీర్ణక్రియ మెరుగుపరచడానికి, మలబద్ధకం, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు లేకుండా ఉండటానికి సహాయపడుతుంది. ఇక గుండె ఆరోగ్యానికి కూడా పెసరపప్పులో ఉండే ఫైబర్, పొటాషియం సమృద్ధిగా సహాయపడతాయి. రక్తపోటును నియంత్రించడానికి, చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి, మంచి కొలెస్ట్రాల్ పెంచడానికి సహాయపడతాయి. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. పెసరపప్పును క్రమం తప్పకుండా తీసుకుంటే చర్మం మెరుస్తుంది. శరీరంలో రోగనిరోధక శక్తి బలోపేతమై ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఇక పెసరపప్పులో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకనే డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ పప్పును తీసుకోవచ్చు. చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడంలో సహాయపడుతుంది. కాకపోతే లిమిట్గానే తీసుకోవాలి. పెసరపప్పులో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మ కణాలను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని అలాగే చర్మాన్ని రక్షిస్తుంది. ముడతలతో పాటు ఆయిల్ స్కిన్ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇందులో విటమిన్ బి సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ఆరోగ్యంగా చేసి మృదువుగా ఉండేలా చేస్తుంది. పేగులలో మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడుతుంది. అందువలన జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ ఉండవు. ఇక పెసలను నానబెట్టి తీసుకోవచ్చు, మొలకలుగా తయారు చేసుకుని తీసుకోవచ్చు. ఇక దీనిలో ఐరన్ కూడా సమృద్ధిగా ఉంటుంది. రక్తహీనత సమస్య ఉన్నవారు తీసుకోవడం వలన ఐరన్ సమృద్ధిగా ఉండి హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచి రక్తం వృద్ధి చేయటానికి సహాయపడుతుంది. అయితే వీటిని తగు మోతాదులోనే తీసుకోవాలి. అంటే వారంలో 2 సార్లు తీసుకుంటే సరిపోతుంది. మొలకల రూపంలోనైనా లేదంటే పెసరకట్టు రూపంలో అయినా పప్పుగా చేసుకునైనా తీసుకోవచ్చు. ఎక్కువగా తీసుకుంటే కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
గ్యాస్, కడుపుబ్బరం, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా తగు మోతాదులో తీసుకుంటేనే మనం దానిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. పెసరపప్పు తీసుకోవడం వలన మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. శరీరంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండటానికి పెసరపప్పు చాలా బాగా సహాయపడుతుంది. రక్తపోటు, డయాబెటీస్, జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుదలకు, అధిక బరువు చెక్ పెట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.